ఎప్పుడు టైంకి వస్తుంది, ఈ రోజేంటి లేటు? రేయ్ మామా.
హాయ్ మామా.
రా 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 రా. ఊజాలా వేసి ఉతికినా వీడి రంగు మారదు.
ఏంటి మామా ఈ మధ్య అసలు కనిపించడమే మానేశావు?
నువ్వే కనపడడం లేదురా.
నేను ఎక్కడికి వెళ్తాను రా, అప్పులకు భయపడి ఈ ఏరియాలోనే తిరుగుతున్నాను.
టీ తాగుదామా?
మన ఏరియాకి వెళ్దాం రా.
అంత దూరం ఎందుకు మామా? ఏమమ్మా రెండు టీలు ఇవ్వు.
నువ్వు టీ ఎందుకు ఇప్పించావో ఇప్పుడు అర్థమైందిరా.
నువ్వు ట్యూబ్లైట్ అని నాకు బాగా తెలుసు, హ్యాపీగా తాగు.
రేయ్, నువ్వు మామా మామా అని పిలుస్తుంటే అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా అర్థమైంది.
రే మామా, నీ లవ్ కోసం ఎంతో సహాయం చేస్తాను, మర్చిపోయావా?
రేయ్, నేను లవ్ చేసినట్టు లెటర్ రాసావంటే నా కొంప ముంచావు కదరా నువ్వు.
కాస్త పట్టుకో. ఏమ్మా, డబ్బులు ఏడు దగ్గర తీసుకో.
సరే బాబు. ఎంత?
రెండు రూపాయలమ్మా.
Thanks
బాబు. చెప్పులు ఇక్కడ పెట్టండి.
Just second. ఒక్క రూపాయి కూడా లేదే. టీ స్టాల్ దగ్గర వాడిని ఇరికించాము, ఇక్కడేం చేద్దాం? అన్నా చేంజ్ లేదు, రేపు తీసుకుంటావా?
చెప్పులు నువ్వు రేపు తీసుకుంటావా?
నన్ను ఎలాగైనా నువ్వే కాపాడాలి. నా కష్టాలు ఎలా గట్టెక్కిస్తావో ఏమో. ఈ పరిస్థితుల్లో నువ్వు కాపాడకపోతే నాకు మరో దిక్కే లేదు.
తీసుకోండి. బాగున్నారమ్మా?
స్వామి
తొందరపడకయ్యా, నువ్వు అసలు దక్షిణే వేయవు. నీ పేరేంటమ్మా?
పంకజం.
పంకజం. పంకం అంటే బురద, గజం అంటే ఏనుగు. అంటే నువ్వు బురద ఏనుగువే?
ఇలా మాట్లాడితే మీ ఆవిడతో చెప్తాను.
కొంప తీసి అంత పని మాత్రం చేయకు.
మగాళ్ళని మీరు పట్టించుకోరా?
కాస్త ఆగవయ్యా.
ఇంకా ఆగారనుకోండి పైకి వెళ్ళిపోతాను.
అప్రాచుడా, ఎందుకు అపశకునంగా మాట్లాడతావు? ప్రశాంతంగా ఉండగలిగితే కాసేపు ఉండు, లేకపోతే తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళు. ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పోతూ ఉండు.
పొమ్మని మీరే చెప్పారు, ఇక నేను వెళ్ళొస్తాను. టాటా.
అమ్మా, అతని మాటలు మీరు ఏం పట్టించుకోకండి, మీరు వెళ్ళండి అయ్యా.
రేయ్, నీకు ఇంకోసారి చెప్పాలా? పోదాం రారా.
పోతే పోనివ్వండి, నాకు లేడీసే ముఖ్యం. మీ అమ్మగారు ఎలా ఉన్నారు?
ఆవిడ బాగానే ఉన్నారు, ఇదిగో తీసుకోండి.
కాస్త ఆగమ్మా. ఏమయ్యా, కొబ్బరికాయ తీసుకొచ్చావా?
నాకు కొబ్బరి తినడం మాత్రమే తెలుసు.
అయితే అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు కానీ వెళ్ళి తిను. నీ వివమ్మా. ఓ జాగ్రత్త జాగ్రత్త. ఓం మహాగణాధిపతయే నమః.
తెలుసుకోవాలి.
ఓం గణాన అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
నేను గుడికి వచ్చాను, నీ పేరును అర్చన చేయించడానికి డార్లింగ్. నేను ఈరోజు ఉపవాసం, నీకోసమే డార్లింగ్. ఓకే డార్లింగ్, ఇంకేంటి, ఈవినింగ్ మీట్ అవుతాం కదా? అవునవును, మనం ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్లోనే. అటు నుంచి ఓ మంచి హోటల్కి వెళ్దాం, టిఫిన్ చేద్దాం, ఆ తర్వాత అలాగే సినిమాకే
కర్పూర ఆనంద నీరాజనం
స్వామి అర్చన
కదా.
దర్శయామి.
చేయాలి.
ఓకే వెళ్దాం.
నువ్వు నాకు నచ్చలేదు, నీకు అర్చన చేయను, వెళ్ళిపో.
టికెట్లా నీకెందుకు, బ్లాక్లో కొంటాను కదా, అలాగైనా మనం సినిమా చూద్దాం, ఓకేనా?
అవునులే, ఆడవాళ్ళంటే నీకు బాగా నచ్చుతారు.
అమ్మని అడిగారని చెప్పు. చిక్కు చిక్కు
సరే సరే సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
సరైన జొల్లు బాబు.
కొట్టు, దక్షిణ కొట్టు, చేతిలో పళ్ళెం పెట్టు.
ఓకే అలాగే, నువ్వు చెప్తే కాదంటానా?
పళ్ళెం పెట్టమంటావా?
సరే
పేరు
సరే.
Koti.
ఓం కోటాయ నమః.
నువ్వు చెప్పాక ఇంక దానికి తిరుగుండదు కదా.
Koti.
నువ్వు అన్నట్టే షాపింగ్ కూడా చేద్దాం తప్పకుండా.
ఓం కోటాయ నమః.
Koti మాత్రమే, నమః లేదు.
ఆ తర్వాత సరే సరే, నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా కొంటాను.
నమః అనేది మంత్రం బాబు. రాసి
నీకెందుకు, ముందు నాకు మంచి కిస్ ఇవ్వు.
కన్యారాశి.
అలాగే ఇవ్వాలి.
ఓం కన్యారాశాయ నమః.
అది అది
నక్షత్రం
సరే, నేను చెప్తానుగా, నీకెందుకు.
తోకచుక్క.
ఓం తోకచుక్కాయ నమః.
ఓకే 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 సరే.
మరి గోత్రం?
ఏంటి సార్?
ఏంటి? అలాగే.
ఏదో ఒక గోత్రమాయ నమః.
బాగుందా?
బాబు అర్చన పళ్ళెం.
చూసావా డార్లింగ్, నీతో మాట్లాడుతూ అర్చన బళ్ళం తేవడం మర్చిపోయాను. నీతో మాట్లాడితే అంతే. జస్ట్ మినిట్ స్వామి, అర్చన కావాల్సింది తీసుకొస్తాను.
నువ్వు బాగుపడవాయ
అదిగో వెళ్తున్నాను, కొనుక్కొస్తాను.
పంతులు గారు
నమః. నువ్వు బాగుపడతావాయ నమః.
అది
నమః.
ఇలా మాట్లాడి తప్పించుకోవాలి.
నువ్వు పట్టమ్మా.
నీ పేరేంటమ్మా?
గోవిందా గోవిందా స్వామి, నన్ను మాత్రం కాపాడు స్వామి.
వినాయకుడి గుడికొచ్చి గోవిందా అంటున్నావు, ఏ ఊరయ్యా అనేది?
నాయుడుపేట బాబు.
అవును, నీ నక్షత్రం ఏమిటి?
భరణి నక్షత్రం.
భరణి నక్షత్ర యాత ఏడ్చినట్టే ఉంది. నువ్వు ఇవ్వమా? అవును, నీ పేరేంటి?
స్వామి పేరునే చేయండి.
చాలా సంతోషం. మహాగణాధిపతి ప్రీత్యర్థం యథాశక్తి పూజాం కరిష్యే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఈరోజు కూడా పేరేంటో తెలియలేదే.
సుముఖం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపదీపం పరికల్పయామి. కర్పూర నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. తీసుకోమా. ఈ రోజు సూపర్ కలెక్షన్ అయింది గణపతి దయ వల్ల. ఇదిగోమ్మా నీ అర్చన బుట్ట. అమ్మా భరణి నక్షత్రం తీసుకోమ్మా. నాయనా తోక తోక పళ్ళెం తీసుకోకుండా వెళ్తున్నావేంటి?
ఆ పళ్ళెం మీరే ఉంచుకోండి.
సరేలే, వీడి పళ్ళెం అయితే కదా, ఎవరిదో పళ్ళెం దానం చేసి వెళుతున్నాడు. నా వెండి పళ్ళెం కనిపించట్లేదు.
గోవిందా గోవిందా
గోవిందాయ నమః.
ఆరా నంబర్ ఇక్కడ కనిపించలేదే. వేడుకోవడానికి ఉద్యోగంకే వచ్చాను. నీ లైక నా గురువు వస్తే నా పని అసలు జరగదు. నాకని వస్తారు చూడు.
రారా, ఊరు తిరగడం అయిపోయిందా? నువ్వు అసలు ఎప్పుడు బాగుపడతావో నాకు అర్థం కావడం లేదు. నీకు ఆ రాతుందో లేదో.
నా గోల ఎందుకమ్మా, తను ఎందుకు ఏడుస్తోంది?
ఏమో, నువ్వొచ్చాక నీతోనే చెప్తానంది, నువ్వే అడుగు.
ఏంటమ్మా భావం తీసుకురావాలా?
అన్నయ్య! రే Koti, నా స్కేల్ ఏదిరా? రే Koti, నా పెన్ ఎక్కడ్రా?
Something wrong. చెల్లాయ్, ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
అన్నయ్య, నేను స్కూల్కి వెళ్ళొచ్చేటప్పుడు ఒకడు నన్ను ఫాలో అవుతున్నాడు.
అయ్యో, ఎప్పుడు ఈ గోలే.
ఎవరిని? నిన్న
అవునన్నయ్య, సడన్ గా నిన్న నన్ను లవ్ చేస్తున్నానని చెప్పాడు.
నా చెల్లెలు అని చెప్పావా?
చెప్పిన తర్వాత ఇంకా ఎక్కువగా ఏడిపిస్తున్నాడు.
వాడంత తేల్చేస్తా.
తను కాదు.
ఏంటి
పొట్టిగా ఉన్నా స్మార్ట్గా ఉన్నావు.
హాయ్ మావా, ఏంట్రా నిన్న కవితతో ఊరంతా తిరిగేసావంట, ఏంటి సంగతి?
అయ్యో, తను కాదు.
రే మావా, నేను వస్తున్నా నాకు.
వీడేనా?
కాదు.
రే ఏ ఏరియారా?
నీదే ఏరియా.
రేయ్ పరా పోరా ఓ
అమ్మా, ఫిగర్ ముందు పరువు తీశాడే.
అన్నయ్య అదిగో.
ఎవరు?
అక్కడున్నాడు.
ఎక్కడా?
నీ పక్కనే ఉన్నాడు. నీ చంపేస్తాను, పోరా పోరా, వెళ్తావా లేదా? అన్నయ్య అదిగో వాడే. అయ్యో నీ పక్కనే ఉన్నాడు చూడు. రే పోరా పోరా.
కాసేపు ఉంటాను.
ఆ పొట్టివాడే అన్నయ్య. రేయ్ చంపేస్తాను పోరా, పొడి చేస్తాను పోరా.
హాయ్,
ఈ బుడంకాయ. రేయ్, స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నావురా?
మా డార్లింగ్ ని చూస్తున్నాను.
ఎంత ఎదిగిపోయావురా. రేయ్, ఎవరా నీ డార్లింగు?
అలా చూడు, నన్నే చూస్తుంది కదా, తనే నా డార్లింగ్. హాయ్.
ఎన్నో క్లాస్ చదువుతున్నావురా?
Seventh class.
తను ఏ క్లాస్ చదువుతుందో తెలుసా?
Eighth class.
నీకు ఇది ఓవర్గా తెలియట్లా?
అదేంటి గురు అలా అంటావు? సచిన్ టెండూల్కర్ కూడా తనకన్నా పెద్దమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు కదా. లవ్ కి హైట్ వెయిట్ ఇలాంటివి ఏమీ ఉండవు గురు. అయ్యో అయ్యో అయ్యో
ఇంకెప్పుడైనా చూస్తావా? చూస్తావా?
అది అలా కొట్టు,
అయ్యో గురు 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 అయ్యో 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 అయ్యో
ఇంకెప్పుడైనా కనిపిస్తావా? ఏరియాలో కనిపిస్తావా చెప్పు, నీకు
ఆ కొట్టు కొట్టు,
ఎందుకు కొడుతున్నావు గురు?
కావాలా?
మోహన్ చూడు.
ఎవరు నువ్వు? ఎందుకు కొడుతున్నావు?
రే, తన చెల్లెలరా.
ఓ బావగారా? అయ్యో అయ్యో చెయ్యొద్దులు, నొప్పి నొప్పి, చెయ్యొద్దులు.
ఈ వయసులో నీకు లవ్ కావాలట్రా? లవ్
నన్నే కొట్టావు కదా, ఏదో ఒక రోజు దీనికి ఫీల్ అవుతావు నువ్వు.
బరా.
ఆ
బాగా బుద్ధి చెప్పాడు.
ఏమా ఈ పొట్టి బుడంకాయ కోసం నన్ను తీసుకురావాలా? నువ్వేం దిగులు పడుకో, ఇక వాడిని జోలికి రాడలే.
అన్నయ్య మళ్ళీ వచ్చాడు.
వచ్చానట
డార్లింగ్, మళ్ళీ కలు.
మన డ్రీమ్ గర్ల్.
వీడా
పక్కన పొట్టోడొస్తున్నాడేంటి?
అయ్యయ్యో.
ఏ
ఓరా.
ఆగు, ఎవడా ఫంక్ వాలా నిన్ను అదోలా చూస్తున్నాడు?
ఊరుకోరా,
సర్లే నువ్వు ఇంటికెళ్ళు, నాకు చిన్న డీలింగ్ ఉంది, ఫినిష్ చేసుకుని వస్తాను.
పోరా.
హలో, సైట్ కొడుతున్నావా?
లేదే.
అయితే లవ్ చేస్తున్నావా?
అవునరా.
నువ్వు మందు కొడతావని అమ్మాయిల వెంట తిరుగుతావని ఫిట్టింగ్ పెట్టమంటావా?
రే రే ఫిట్టింగ్ మాస్టర్ ఆగరా.
చైతే సర్లే గానీ మా డార్లింగ్ పేరేంటి?
రే రే తన నా చెల్లెలరా.
రే తను మా అక్కయ్యరా.
బామర్ది, బర్గర్ కావాలా, పిజ్జా కావాలా, కేక్ కావాలా, ఏం తింటావో చెప్పరా, చెప్పు.
ఈ ఐస్ పెట్టే డైలాగులు నా దగ్గర ఏమీ వర్కౌట్ కావు.
వీడు దేశముద్రలో ఉన్నాడు.
రే నా డార్లింగ్ అంటే ప్రాణం రా నాకు. డార్లింగ్ దూరం అయితే ఆ బాధ గుండెను పిండేస్తుంది. నేను నీ ప్రేమ విషయంలో విలన్ గా మారను. నీకు నీ డార్లింగ్ పేరు తెలుసారా?
తెలీదు.
తెలుసుకో, నీ డార్లింగ్ పేరు ప్రియా, తెలుగులో చెలియా. ఎడ్డమకు డమ్మా ఎజ్జమకు జిమ్మా.
ప్రియా.
చూడు, ఏదో వాళ్ళకాళ్ళు వీళ్ళకాళ్ళు పట్టుకుని చీటీలు వేసి ఎలాగో సంసారాన్ని నెట్టుకొస్తున్నాను. లేకపోతే గెంజి తాగి బతకాల్సి వచ్చేది.
అలా ఏం జరగదు, ఆ చిట్టు కంపెనీ ఓనర్ని నేనే కదా.
రారా.
అమ్మా, నీ సుపుత్రుడొచ్చాడు, తినడానికి ఏమైనా పెట్టు.
ఏ ఇన్ని రికమెండేషన్ అవసరమా? అమ్మా మరి నాకు
వేడిగా ఉంది. సరేగాని గ్యాస్ తెమ్మని నీకిచ్చిన డబ్బులేమైపోయినరా?
డబ్బులు.
అలా చూస్తావేంట్రా? ఆ డబ్బులు ఖర్చు పెట్టేశావా? కిరోసిన్ ఉన్నంతవరకే ఎలాగో వండుతాను, ఆ తర్వాత వంట లేదు ఏమీ లేదు.
ఇదంతా నీ పనా?
హాయ్ Koti.
ఈరోజు తిట్ల కోట అయిపోయింది కానీ ఆపమ్మా.
అదిగో వచ్చేశాడు చింతపండు మొహం వీడును.
రే ఉండరా, వస్తున్నా.
ఏరా ఉదయాన్నే వచ్చేసావే?
ముందు జాగ్రత్త వచ్చాను.
నువ్వు నీ డ్రెస్సు, నీ మొహానికి ఆ కళ్ళజోడు ఒకటి. నువ్వు చెడిపోయింది కాకుండా మావాణ్ణి ఎందుకురా చెడగొడుతున్నావు? రేయ్ రేయ్, నువ్వెక్కడికి రా? టిఫిన్ తినేసి వెళ్ళు, చెప్తున్నాను కదా.
అమ్మా పర్లేదులేమ్మా, తర్వాత తింటానులే.
ఒరేయ్, వాడు చెడిపోయింది కాక నిన్ను చెడగొడుతున్నాడు, నువ్వెక్కడికి రా వెళ్తున్నావు? ఇంటి పట్టున ఉండి చావరా. ఒరేయ్.
ఏయ్, ఎక్కడున్నావు?
ఎందుకు అడుగుతున్నావు?
ఇంట్లో ఒకదానే ఉన్నాను, ఎవరూ లేరు, ఇంటికి రా చెప్తాను.
ఏ భయంగా ఉందా?
రే అర్థం చేసుకో, నీతో మాట్లాడాలి, రారా.
నేను ఒక్కనే ఉన్నాను, మాట్లాడు.
రే ట్యూబ్ లైట్లో ఉన్నావు, నేను ఒకటి అడిగావుగా, ఇప్పుడు రా ఇస్తాను. ఏంటి వీడు ఎంత చెప్పినా అర్థం చేసుకోడు. రే లోపలికి రారా.
ఓ ఓ అయ్యో.
రే, ఏమైందిరా నీకు?
ఫస్ట్ టైం కదా, సిగ్గేస్తుంది.
నాకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
అరే కోపడికి ఏదో మాట వరుస కన్నాను.
రాస్కల్, ఛీ, పోరా. అయ్యో, ఈ టైంలో ఎవరొచ్చారో తెలియడం లేదే, దొరికిపోయాను.
తలుపు తీవే, మ్యాచ్ చూడాలి.
నేను మ్యాచ్ ఆడుతున్నాను, పోరా.
నేను వస్తాను, కలిసి ఆడదాం.
నువ్వు ఆడే ఆట కాదు, పోరా.
నాకు తెలియని ఆట, తప్పుకో.
రే, మర్యాదగా చెప్పిన మాట విని వెళ్ళు.
ఏ జరుగు, జరుగు, తలుపు తీ, తలుపు తీ, ఏ ప్లీజ్, ఏ తలుపు తీ,
రే, మా తమ్ముడు వచ్చాడు, తీయను, వెళ్ళు. రే, మా తమ్ముడు వచ్చాడు రా, పోరా. రే
తలుపు తీ. ఏ రాక్షసి, భూతం, దెయ్యం, తలుపు తీ, తలుపు తీ, తలుపు తీయమంటుంటే.
పోరా.
టెండూల్కర్ స్కోర్ ఏంటో తెలియకుండా టెన్షన్ పడుతున్నాను నేను. తొందరలోనే ఇండియన్ క్రికెట్ టీంకి కెప్టెన్ అవుదాం అనుకుంటున్నాను. నీ రియాక్షన్లో ఏదో ఫిట్టింగ్ ఉన్నట్టుందే.
తెలీదు.
హై, ఇక్కడ ఉంది.
రే, వదిలేవు, ఇవ్వు.
ఏ వదులు వదులు, మ్యాచ్ అయిపోతుంది, ఇవ్వు. ఎందుకలా విసిరేసావు?
అయ్యో,
నీ సంగతి ఇప్పుడు కాదు, తర్వాత తెలుస్తాను.
దొరికిపోయాం.
ఏయ్ జాగ్రత్త, ఒక్కటిస్తాను. సందు చూసి ఇంట్లోకే దూరావా? నువ్వు చెప్పిన మ్యాచ్ ఇదేనా? సూపర్ గేమ్. సచిన్ సెంచరీ కొడతాడో లేదో, నువ్వు డబుల్ సెంచరీ కొట్టేలా ఉన్నావు. నిన్ను ఇలాగే వదిలేస్తే పది నెలల కడుపుతో కనిపిస్తావు. నువ్వేమి కూతుర్ని కానీ నాకు ఇవ్వక్కర్లేదమ్మా. ఆల్రెడీ నాకు డార్లింగ్ ఉంది. తనెవరో అక్కడ దాక్కున్న వాడికి బాగా తెలుసు. బావా రా బయటికి.
బావర్ది
బావా నా బావోయ్, అయ్యో అయ్యయ్యో బావా దా దా దా.
బావర్ది, రారా రారా.
అయ్యో వద్దురా వద్దురా, వదిలేరా ప్లీజ్ రా. అయ్యో ప్లీజ్, మా అమ్మతో చెప్తాడు, వదిలేరా, వదులు ప్లీజ్.
వెళ్ళిపోనా వెళ్ళిపోనా? పొమ్మంటావా పొమ్మంటావా?
ఆ, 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 ఆ.
అందం అదిరిపోతుంది, నడుస్తుంటే నాట్యం చేసినట్టుంటుంది.
రే, ఏంటి ఫీల్ అయిపోతున్నావు?
రా ప్రియా, నీ గురించి ఒక కవిత రాశాను.
ఏంటది చెప్పు.
Just second.
ఏంటి వెతుకుతున్నావు?
రాసి గుండెల్లో దాచుకున్నాను.
చదువు.
వైట్.
భూమి తిరగలేదు, నేనిక్కడ తిరుగుతున్నాను. ఒక బొంగరంలా కాదు, తార కోసం చంద్రుల్లా. How is it Priya? మరో కవిత కూడా ఉంది, చదువుతా నుండు.
బాగానే రాసావు.
ఇది ఇంకా బాగుంటుంది. మనం మరీ ఓవర్గా ఫీల్ అయ్యామా?